Praise the lord. మన విమోచకుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగో వచనం.
ఐగుప్తు దేశంలో నుండి ఆయనను ఆ ఇనుప కొలిమిలో నుండి నేను నీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చి ఇచ్చితిని. నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును నీ పితరులకిచ్చెదనని వారితో నేను చెప్పిన ప్రమాణమును నేను నెరవేర్చునట్టు మీరు నా వాక్యము విని నేను మీకాజ్ఞాపించిన విధులను విధులను అన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యముల అనుసరించిన ఎడల మీరు నాకు జనులై యుందురు, నేను మీకు దేవుడనై యుందును.
దేవుడు ఆయన ప్రజల నుంచి కోరుకుంటూ ఉన్నటువంటి ఆయన హృదయంలో ఉన్నటువంటి కోరిక వచనంలో కనపడతా ఉంది. నేను మీకు దేవుడిగా ఉండాలంటే, మీరు నాకు నా ప్రజలుగా ఉండాలంటే దేవుని రక్త మాంసాల్లో భాగంగా ఉండి ప్రతి మాసము కూడా క్రమం తప్పకుండా ఆ బల్లలో చేయి వేసేటువంటి వాళ్ళందరూ కూడా శరీరంలో రక్తం ఎలాగైతే ఉంటుందో దేవుని వాక్యము కూడా అలాగనే ఉండాలి. లేఖనం ఆ విషయాన్ని సెలవిస్తూ ఉంది. పదకొండో అధ్యాయము నాలుగో వచనం. ఈరోజు వాక్య ధ్యానము. మీరు నా వాక్యము విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యముల అనుసరించిన ఎడల మీరు నాకు జనులై యుందురు, నేను మీకు దేవుడనై యుందును. దేవుడిచ్చినటువంటి ప్రతి నిబంధన వాక్యము మనము అనుసరించిన ఎడల, అనుసరించినట్లయితేనే అర్థం. లేకపోతే దేవుని ప్రజలు కారు, మనకి దేవుడు దేవుడు కాడు. అదే అర్థం ఉన్నది అందులో. దేవుని శరీరాన్ని ఆయన యొక్క రక్తాన్ని భుజించి పానము చేసినంత మాత్రాన ఆ బల్లలో చేయి వేసినంత మాత్రాన దేవుని మనుషులమైతే కాము, కాబోము కూడా, కాబోము కూడా. ఇదే విషయము ఇదే విషయము యేసు ప్రభు వారు కూడా శిష్యులతోటి చెప్తా ఉన్నాడు. ఇదే విషయాన్ని యేసు ప్రభు వారు వాడు యేసు ప్రభు వారు కూడా శిష్యులతో చెప్తా ఉన్నారు. మీరు ఏ విషయాన్ని అయితే విన్నారో, దేనినైతే చూశారో, మీరు చూసి విన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా ఇప్పుడు చెప్పబడినట్లుగా గైకొనాలి అని ఇతరులకు మీరు చెప్పాలి. బల్ల తీసుకోవటం కాదు, తీసుకోవటం కాదు, ఆ ఉద్దేశాన్ని నెరవేర్చినటువంటి వాళ్ళుగా ఉండాలి. బల్ల తీసుకొని ఉండటానికి కారణం ఏంది? దాని వెనుకున్నటువంటి దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాలి. ఆ వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటంటే దేవుంది ఇదే, ఆ ఇనుప కొలిమిలో నుంచి మిమ్మల్ని తీసుకొని వచ్చా, తర్వాత ఈ బల్ల ఇప్పిస్తా ఉన్నా. ఎందుకు ఇప్పిస్తా ఉన్నా అంటే, నేను మీకు ఇచ్చినటువంటి ఈ నిబంధన వాక్యములన్నిటినీ కూడా అనుసరించిన ఎడల మాత్రమే మీరు మీ జీవితానికి అధిపతిగా ఉంటారు. అంటే మీ జీవితాన్ని శాసించగలిగినటువంటి స్థితిలో ఉంటారు. అధిపతి అనేటువంటి వాడు ఏం చేస్తాడు? కుర్చీ మీద కూర్చొని ఆర్డర్ పాస్ చేస్తాడు, ఆజ్ఞలు ఇస్తూ ఉంటాడు. అలాగనే మన జీవితంలో కూడా మన స్థితి ఆ స్థితిని కలిగి ఉంటుంది. ఆ స్థితిని కనుక నిర్లక్ష్యం చేస్తే కలిగేటువంటి పర్యవసనాలు ఏమిటంటే క్రమక్రమంగా క్రమంగా క్రమక్రమంగా జీవితం అనేది అధో పాతాళానికి దిగజారిపోతుంది, ఎంత బలం ఉన్నా సరే. ప్రత్యక్ష మనకి బైబిల్లో ప్రత్యక్ష ఉదాహరణ సంసోను ఉన్నాడు. సంసోను ప్రత్యక్షంగా కనపడతా ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి విధులు, ఆ ఇదేమున్నదిలే అని అనుకోవద్దు, ఆయన ఇదేమున్నదిలే అని అనుకోని ఇవ్వాల, ఇదే అసలైనది అనుకొని, ఇదే ఉన్నది, దీంతో ఉన్నది అని అనుకొని ఆయన మనకి ఆజ్ఞలు అనేవి ఇచ్చిండు. ఆ ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారంగా మీరు అనుసరించిన ఎడల మీరు అనుసరించిన ఎడల ఏం జరుగుతుందంటే స్థిరంగా నాటబడటం అనేది, జీవితం అనేది స్థిరపడటం అనేది మీరు అనుభవంలో చూస్తారు, అనుభవంలో చూస్తారు. యిర్మీయా గ్రంథంలో రాయబడినటువంటి ఇదే వచనము ఇదే వచనము క్రొత్త నిబంధన కాలంలో యేసు ప్రభు వారు కూడా జిరాక్స్ తీసుకుంటాం కదా మనం జిరాక్స్ షాప్లో, అట్లాగా ఈ వచనమే యేసు ప్రభు వారు కూడా మరొక్క మారు శిష్యులకి ఆ పరలోకానికి వెళ్ళబోతా ఉన్నాడు. వారిని విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళబోతా ఉన్నాడు. వాళ్ళు పని మీద బయలుదేరుతా ఉన్నారు. శిష్యులు అనేటువంటి వాళ్ళు దేవుడు దేవుడిచ్చినటువంటి పని మీద బయలుదేరుతా ఉంటే మరలా ఒకసారి ఆగండి ఆగండి అని వాళ్ళ భుజం పట్టుకుని వెనక్కి తిప్పి ఈ మాట చెప్తా ఉన్నాడు. అట్లాగా బోధపడతా ఉంది. అక్కడ పరిస్థితి అలాగ కనపడతా ఉంది. మరొక పనికి నియమి నియమించబడ్డారు. ఆ పనికి వెళ్తా ఉన్నారు. వెళ్ళేటప్పుడు యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళక ముందు, ఆ రోజు పరలోకానికి వెళ్ళే సమయం వీరిని విడిచిపెట్టి, అప్పటికి ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు రాలా, వీరిని విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళే సమయం, ఆ వెళ్ళే సమయంలోనే శిష్యులకి మరొక్క మారు మనం కూడా ఏదన్నా పని ఉన్నప్పుడు ఆ ఒకటికి రెండు సార్లు చెప్పేటువంటి మాట, ముఖ్యమైనటువంటి మాట అయితే ఆ ఒకటికి నాలుగు సార్లు చెప్పి చెప్పి జాగ్రత్త అని పంపిస్తాం. అట్లా యేసు ప్రభు వారు కూడా మనము చదువుకున్నటువంటి పాత నిబంధనలో ఉన్నటువంటి వాక్యాన్ని జిరాక్స్ తీసి వీళ్ళకి ఇస్తా ఉన్నాడు. జిరాక్స్ తీసి శిష్యులకి ఇస్తా ఉన్నాడు. ఏమని ఉందంటే చదువుకుందాం. మత్తయి సువార్త పేజీ నెంబరు ముప్పై పేజీ, పేజీ నెంబర్ ముప్పై. మత్తయి సువార్త చివరి అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం, ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం, పేజీ నెంబర్ ముప్పై. నేను చదువుతా చూడండి. పేజీ నెంబర్ ముప్పై, ఇరవై లాస్ట్ వచనం, లాస్ట్ అధ్యాయం లాస్ట్ వచనం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. దేవుడు చెప్తా ఉన్నటువంటి మాట, ఆ ఈ నిబంధన వాక్యాలను అనుసరించిన ఎడల నేను మీతో పాటు ఉండేటువంటి మీ దేవుణ్ణి, సదాకాలము నేను మీకు తోడుగా ఉండేటువంటి దేవుణ్ణి.
యిర్మీయా గ్రంథంలో రాయబడ్డది, అనుసరించిన ఎడల ఏం జరుగుతుందంటే నేను మీకు దేవుడుగా, మీరు నాకు ప్రజలుగా ఉంటారు. అనుసరించకపోతే ఇక దేవుడు లేదు, ప్రజలు లేదు, మర్చిపోవటం అది. నేను మీకు ఏ ఏ సంగతులను బోధించానో వాటన్నిటినీ గైకొనాలని బల్ల తీసుకునేటువంటి వారందరికీ ఖరాఖండిగా చెప్పండి. బల్ల ఎవరైతే తీసుకుంటారో ఖరాఖండిగా తీసుకున్నటువంటి వారికి వద్దా అంటే వారికి కావాలా, కాకపోతే ఈ తీసుకున్నటువంటి వారు దేవుని ప్రజలుగా ముద్రించబడ్డారు. దేవుని రక్తము చేత కడగబడి ఆయన శరీరంలో ఒక అవయవముగా ఉండి ఆయన ఇంటిని స్థాపించటం కోసం దినదినము కూడా ఒక కుటుంబంగా ఏర్పాటవుతా ఉన్నారు. ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఆయన ప్రజలకి దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, నేను మీకు ఏ ఏ సంగతులు బోధించా, బల్ల తీసుకోవటం ఎట్లా తీసుకోవాలో, అలాగనే మీరు బ్రతికేటప్పుడు ఏ ఏ పరిస్థితులు మీకు ఎదురైతాయి, ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు మిమ్మల్ని మీరు ఆ పరిస్థితుల నుంచి కాపాడుకుంటా ఎలాగ ఉండాలో అవన్నీ చెప్పే కదా. వాటిని అన్నిటినీ ఈ బల్లలో చేయి వేసేటువంటి వారందరికీ బోధించి గైకొనమని చెప్పండి. వాళ్ళని గైకొనమని అంటే పాటించమని, పాటించమని వాళ్ళకి చెప్పండి అని యేసుప్రభు వారు పరలోకానికి వెళ్ళే ముందు ఆ మరలా ఒకసారి వాళ్ళకి వెనక్కి పిలిచి మరి అలాగ చెప్తా ఉన్నాడు. అటువంటి ఆ ఆలోచన వారి హృదయాలలో దేవుడు స్థిరంగా నాటుతా ఉన్నాడు. మర్చిపోవద్దు, ఇదిగో ఇదే మీకు గుర్తు, నేను మీకు చెప్పే కదా వాటిని అన్నిటిని కూడా ఈ ప్రజలైన ప్రజలైనటువంటి వారిలో ఎవరైతే క్రీస్తు రక్తము చేత కడగబడి ఆయన బల్లలో చేయి వేస్తూ ఉన్నారో వారందరికీ మీరు బోధించాల, బోధించాల. బోధించకపోతే తప్పు మీ మీద ఉంటుంది. మీ తప్పు లేకుండా చూసుకున్నట్లయితే మీరు దేవుని యొక్క ధన్యతలో ఉంటారు. వినకపోతే, దేవుని వాక్యాన్ని వినకపోతే ఏం జరుగుతుందో సంసోను జీవిత చరిత్రను చూసినట్లయితే మనకు తెలుస్తుంది. సంసోను జీవిత చరిత్రలో సంసోను కూడా దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని పెద్దగా పట్టించుకోడు, దీనిదేముందులే అని అనుకుంటాడు. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ ఏదైనా సరే కావచ్చు, ఏదైనా సరే కావచ్చు. మీరు ఇంకా ఏదంటే పాత డబ్బా టీవీలు చూసి ఉంటారు. ఆ పాత డబ్బా టీవీల్లో ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డులో ఎన్నో వైర్లు ఉంటాయి, చిన్న చిన్ని ఏవేవో ఉంటాయి అవన్నీ. వాటిలో ఒక్కటి సరిగ్గా లేకపోయినా సరే టీవీ రాదు. అన్నీ కరెక్ట్ ఉంటేనే ఆ టీవీ నడుస్తుంది, టీవీ అనేది వస్తుంది. దేవుని వాక్యము దీని ఏముందిలే అని తీసేంత కాదు. దేవుని వాక్యము ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏదైతే ఉంటుందో అది మన శిరస్సులాగా భావించాలి, మన తలలాగా ఆ వాక్యాన్ని భావించాలి. అప్పుడే మన జీవితాలు నిలబడతాయి. లేకపోతే సంసోనికి ఎదురుపడినటువంటి పరిస్థితి ఎదురుపడుతుంది. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం, రెండు వందల పన్నెండో పేజీ, రెండు వందల పన్నెండో పేజీలో తొమ్మిదో వచనం. రెండు వందల పన్నెండో పేజీలో తొమ్మిదో వచనం నేను చదువుతా చూడండి. అతడు ఆ తేనె చేత నుంచుకొని తినుచు వెళ్ళుచు తన తల్లిదండ్రుల యొద్దకు వచ్చి వారికి కొంత నీయగా వారును తినిరి. అయితే తాను ఆ సింహపు కళేబరములో నుండి ఆ తేనెను తీసిన సంగతి వారికి తెలియజేయలేదు. సింహపు కళేబరంలో నుండి ఆ తేనెను తీసిండు. అంతకుముందు ఏం జరుగుతుందంటే, ఇట్లాగనే పని మీద పోతా ఉంటే, అరణ్యంలో నడుచుకుంటా పోతా ఉంటే అరణ్యంలో సింహం ఎదురవుతుంది. సింహం ఎదురైతే ఏదో మనకు కాళ్ళకి ఏదన్నా కర్ర కట్టెపుల్ల ఏదన్నా తగిలితే చేత్తో తీసుకొని ఇరిసేసి పక్కన పడేస్తాం కదా. అట్లాగా సింహం ఎదురైతే ఆ సింహాన్ని చంపేసి పక్కకు పడేసి పోతాడు. సింహం ఎదురైతే ఆ సింహాన్ని చంపి పక్కకు పడేసి వెళ్ళిపోతాడు, ఆయన తోక అడ్డొస్తే. అట్లాగా మరలా రెండో రెండో మారు ఏం జరుగుతుందంటే అదే రూట్లో పోతూ ఉంటాడు. పోతూ ఉంటే అక్కడ ఈ చంపినటువంటి ఈ సింహపు కళేబరం, అంటే చచ్చినటువంటి ఆ సింహం అంత దూరంలో ఉంటుంది. అక్కడ ఆ సింహంలో ఈ తేనెటీగలు ఏం చేస్తాయి అంటే తేనె తట్టెను పెడతాయి. ఇప్పుడు కూడా పాడుబడిన ఇళ్లల్లో బాగా పెద్ద చెట్లు ఉంటే ఆ చెట్లకు ఎక్కడో ఆ కొమ్మల మీద మనిషి ఎక్కలేనటువంటి చివరికి ఆ చిటారు కొమ్మ అంటారుగా, అక్కడ తీసిపోయి తేనెలో తేటలు పెడతాయి. అట్లాగా ఈ తేనెలు ఏం చేసినాయి అంటే ఆ చచ్చినటువంటి ఆ సింహము లోపల తేనె తేట తేటను పెట్టినాయి. ఈ మనిషి రెండోసారి పోతా ఇది ఎట్లుందా అని చెప్పిన దాని దగ్గరికి పోతే తేనె తేట కనపడుతుంది. ఇది ఏదో బాగానే ఉంది కదా అని చెప్పినని ఆ తేనెని తీసుకొని తింటాడు. ఈ మనిషి అంటే సంసోను, దేవుని రక్త మాంసంలో భాగముగా ఉన్నటువంటి మనము పవిత్రంగా పరిశుద్ధంగా ఉన్న వాటినే ముట్టుకోవాలి, అపవిత్రమైన వాటిని ముట్టుకోవద్దు. మన జీవితంలో ఎదురయ్యేటువంటి అపవిత్రమైనటువంటి పరిస్థితుల్లో, అపవిత్రమైనటువంటి కార్యాలలో చేతులు పెట్టవద్దు. ఎందుకంటే దేవుని రక్తం శరీరాన్ని తీసుకుంటా ఉన్నాం. దేవుడు పవిత్రంగా ఉంటా ఉన్నాడు, మనం కూడా పవిత్రంగా ఉండాలనే దేవుని ఉద్దేశం. కాబట్టి ఈ సంసోను కూడా ఆ చచ్చినటువంటి ఆ సింహపు కళేబరంలో నుంచి ఆ తేనె తేటను తీసుకొని తిని మిగిలింది వారి తల్లిదండ్రులకు ఇస్తాడు. అయితే దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చిండో, ఎట్లాగొచ్చిందో ఆ విషయాన్ని మాత్రం చెప్పడు. చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు హెచ్చరిక చేసి వద్దని చెప్పేటోళ్ళేమో, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు ఎట్లాగ బ్రతకాలి, ఎట్లాగుండాలా అనేటువంటి విషయం వాళ్ళకి తెలుసు. ఆ విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథంలోనే పదమూడో అధ్యాయము, న్యాయాధిపతులు పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతా చూడండి. ఆమె ద్రాక్షారసమునైనను మద్యమునైనను త్రాగకూడదు, అపవిత్రమైన దేనినైనను తినకూడదు. నేను ఆమెకు ఆజ్ఞాపించినదంతయు ఆమె చేకొనవలెనని మానోహతో చెప్పెను. దేవుడు వారి తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాడు, ఈ సంసోను ఎటువంటి జీవితాన్ని జీవించాలో పుట్టక ముందే దేవుని చేత హెచ్చరించబడ్డాడు. సంసోను పుట్టక ముందే దేవుడు వారి తల్లిదండ్రులకి మీకు పుట్టబోయేటువంటి మీ కుమారునికి ఈ రకమైనటువంటి జీవితాన్ని నేర్పించాలా, నేర్పించటమే కాదు ఆ జీవితానికి కట్టుబడి ఉండాలి.
దేవుని వాక్యము చేత కడగబడటం అంటే ఇదే. జీవితాన్ని ఆ వాక్యానికి కట్టుబడేటట్టు చేయాలి. అపవిత్రమైనది దేవుణ్ణి కూడా ముట్టుకోవద్దు. వచనంలో రాయబడి ఉన్నది అపవిత్రమైనది అంటే దేవునికి అపవిత్రమైనది ఏదో పవిత్రమైనది ఏదో మనకు తెలుసు. తెలిసినప్పుడు ఆ దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో చెప్తా ఉంటాడు అక్కడక్కడ. ఏమనంటే చచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో అది ఏదైనా సరే కావచ్చు, ముట్టుకోవద్దు. మీరు దేవుని మనుషులు, దేవుని పవిత్రమైన ఆత్మ మీ మీద ఉంటుంది, కాబట్టి అపవిత్రమైనటువంటి వాటిని ముట్టుకోవద్దని దేవుడు చెప్తే ఈ సంసోను ఏం చేసిందంటే అపవిత్రమైనటువంటి వాటి దాంట్లో నుంచి తీసి తిని తల్లిదండ్రులకు ఇస్తాడు. అయితే తల్లిదండ్రులకు చెప్పాల, చెప్తే తల్లిదండ్రులు దానికి తగ్గట్లుగా సరి చేసేటోళ్ళు, ఇది మంచి పద్ధతి కాదు, ఇట్లాగ ఉండాలి నీవు అని చెప్పేటోళ్ళేమో. చెప్పలే. చెప్పకపోవటం వల్ల క్రమక్రమంగా ఆ మనిషి జీవితానికి ఏం జరిగిందంటే అపవిత్రమయ్యేటువంటి పరిస్థితుల్లో పడి పోవాల్సి వచ్చింది. మొదటి స్టెప్పు ఆ తప్పుపడ్డది, తర్వాత అన్నీ కూడా తప్పులు పడుకుంటా పోయినాయి. దేవుని రక్త మాంసాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ వాళ్ళకు బోధించమని దేవుడు చెప్తా ఉన్నాడు. ఏమని బోధించాలంటే ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలన్నిటిని కూడా గైకొనేటట్లుగా మనము ఉండాలి. అప్పుడు మాత్రమే జీవితము తప్పటడుగులు పడకుండా దేవుని ముందు సరిగ్గా తిన్నగా ఉంటుంది. ఆ దేవుడు ఖరాఖండిగా చెప్తా ఉన్నాడు, అపవిత్రమైనటువంటిది ఏది కూడా మీ జీవితాలకు సరిపడదు. పవిత్రంగా ఉన్నటువంటి వారు పవిత్రంగానే ఎప్పటికీ ఉండాలి. సంసోను గురించి రాయబడి ఉన్నది అదే అధ్యాయంలో, దేవునికి నాజీరు చేయబడినటువంటి వాడయ్యాను. నాజీర్ అని అంటే అర్థం ఏంటంటే వ్రతము అని రాయబడి ఉంటుంది. నాజీర్ అనేటువంటి మాటకి అర్థం వ్రతము అని రాయబడి ఉంటుంది. అంటే అర్థమైంది వ్రతము అంటే ఈ మనం చిన్నప్పటి నుంచి అనేక సార్లు వినే ఉంటాం, ఆ వ్రతం చేసుకుంటా ఉన్నది అంట అని, వ్రతం పట్టారంట అని. అంటే అర్థమైందంటే అది వారు ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పటి నుంచి ఇక అంతటి పవిత్రతని మరొకరు కూడా కలిగి ఉండరు. విడిగా ఉండే మనుషులు అంతటి పవిత్రంగా ఉండరు. ఆ వ్రతము మొదలుపెట్టినటువంటి సమయం నుంచి అయిపోయేంత వరకు నిద్రలో కూడా అలర్ట్ ఉంటారు. అలారం లేకపోయినా సరే నిద్రలో కూడా అలర్ట్ ఉంటారు. అలారం పెట్టుకుంటే మెలకు వస్తుంది. ఈ వ్రతం చేసేటోళ్ళు అలారం లేకపోయినా సరే అలర్ట్ ఉంటారు. అట్లాగా వారి వ్రతాన్ని నిష్ఠగా ఉండి పూర్తి చేస్తారు. అదే నిష్ఠ అదే వ్రతము దేవుని శరీరాన్ని రక్తాన్ని తీసుకునేటువంటి మనందరికీ అవసరం. వ్రతము ఇది. దేవుని బాప్టిజం అంటే వ్రతము, తప్పుడు పనులు చేయటానికి కాదు. ఆయన ఇచ్చినటువంటి మార్గానికి అనుకూలంగా ఉండి ఆ మార్గంలోనే తిన్నగా నడిచేటట్టు, వాక్యానికి తగ్గట్లుగా నడిచేటట్లు, అలాగ నడిచినట్లయితే అలాగ నడిచినట్లయితే ఆశీర్వదించబడతానే ఆశీర్వదించబడతానే చుట్టుపక్కల ఉన్నటువంటి బలవంతులు ఉంటారుగా, వాళ్ళ చేత కదల్చబడనటువంటి స్థితిలో దేవుడు ఉంచుతాడు. ఈ సంసోను అదే పరిస్థితుల్లో ఉన్నాడు. చుట్టుపక్కల బలవంతులు ఉంటారు, వీళ్ళకి మించిన వారు. వాళ్ళు ఈ సంసోనుని ఎట్లన్నా చేసి వీడికి ఉన్నటువంటి గర్వాన్ని అణచాలని అనేక సార్లు ప్లాన్లు వేస్తారు. అనుకుంటారు వాళ్ళు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు, వీని పొగరు ఎట్లా అణచాలా, ఈ సంసోనుకున్నటువంటి పొగరు ఏంటంటే నన్ను ఎవడు ఏం చేయలేడు. దేవుడు అంతటి శక్తిని సంసోను మీద పెట్టిండు. అందుకే పది మంది మధ్యలో పోయిందంటే వాడు అంత తోడైనా సరే భుజం మీద చేతులు వేసి స్నేహితునితో ఎట్లా మాట్లాడతాడో అట్లాగా మాట్లాడేటువంటి ధైర్యం ఉన్నది సంసోనుకి. పది మంది మధ్యలో ఉంటే ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క రకంగా జాగ్రత్తగా మాట్లాడాలి. సంసోనుకి ఆ భయం లేదు. ఎవరైనా సరే ఉండని, ఎవరైనా సరే ఉండని పోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు. ఎందుకంటే ఏ పరిస్థితి ఎదురొచ్చినా సరే ఎదుర్కొనేటువంటి సామర్థ్యం సంసోనుకు ఉంది. అంతటి బలమును దేవుడు మనకిస్తాడు. ఆయన యొక్క వాక్యాన్ని వాక్యానికి తగ్గట్లుగా జీవితాన్ని కట్టుకున్నట్లయితే దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.